ఢిల్లీలో నేషనల్ ఫిలిం అవార్డుల వేడుక ఘనంగా జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజేతలకు అవార్డులను అందజేశారు. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును తీసుకున్నారు. ఉత్తమ నటులుగా షారుఖ్ ఖాన్, విక్రాంత్ మెస్సే, ఉత్తమ నటిగా రాణి ముఖర్జీ జాతీయ అవార్డులను అందుకున్నారు. టాలీవుడ్ నుంచి అనిల్ రావిపూడి, సాయి రాజేష్, కాసర్ల శ్యామ్ సహా పలువురు నేషనల్ అవార్డును తీసుకున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదన్నారు మంత్రి నారా లోకేష్. తల్లిని అవమానించిన వాళ్ళు ఇవాళ గౌరవం గురించి మాట్లాడుతున్నారంటూ ప్రతిపక్షాలపై మంత్రి నారా లోకేష్ మండిపడ్డారు. తమకు మహిళను గౌరవించడం మా తల్లి నేర్పిందంటూ పేర్కొన్నారు. శాసన మండలిలో ఈ మేరకు అధికార విపక్షాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ములుగు జిల్లా మేడారంలో పర్యటించారు సీఎం రేవంత్ రెడ్డి. సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గద్దెలను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పించారు. అనంతరం సీఎం మొక్కులు చెల్లించుకున్నారు. ఆ తర్వాత మేడారం ఆలయ అభివృద్ధిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు సీఎం. ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచేది లేదన్నారు ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ విషయంపై సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామన్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా వెనక్కి తగ్గేది లేదన్నారు మంత్రి. నీటి హక్కులు సాధించుకోవడంలో ఎంతవరకైనా పోరాడతామన్నారు. కృష్ణా గోదావరి జలాలపై రాజీ పడే ప్రసక్తే లేదన్నారు మంత్రి ఉత్తమ్. ప్రముఖ అస్సామీ గాయకుడు జుబిన్ గర్గ్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. గౌహాతీలో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. జుబిన్ గౌరవార్థం రాష్ట్ర వ్యాప్తంగా విద్యాసంస్థలను మూసివేశారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాలు కూడా మూసివేశారు. వేలాది మంది అభిమానులు ప్రజల అంత్యక్రియలకు తరలివచ్చారు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా భారీ ఎత్తున పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. కోల్కతాను భారీ వర్షాలు ముంచెత్తాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో అక్కడి జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరదల కారణంగా ఉత్తర కోల్కతాలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఎయిర్పోర్ట్లో కూడా భారీగా వాననీరు చేరింది. దీంతో విమానాల రాకపోకలకు అంతరాయం కలిగినట్లు విమానయాన సంస్థలు వెల్లడించాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. మరో ఆరు రోజుల పాటు ఏపీకి వర్షాలు ఉంటాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. ఏపీలోని ఇరవై ఒకటి జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. దక్షిణ తెలంగాణకు కూడా వర్షాలు పడతాయన్నాయి వాతావరణ శాఖ. ఇటలీలో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. బ్రిటన్, ఫ్రాన్స్ వంటి ప్రధాన యూరోపియన్ దేశాలు పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించాయి. అయితే ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని నేతృత్వంలోని ప్రభుత్వం పాలస్తీనాకు అధికారిక గుర్తింపు ఇవ్వలేదు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపారు. దీంతో నిరసనకారులు పోలీసుల మధ్య హింసాత్మక ఘర్షణలు చోటు చేసుకున్నాయి. హీరో దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇళ్లలో కస్టమ్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. స్మగ్లింగ్ ఆరోపణలపై ఆపరేషన్ సుమ్కోర్ పేరుతో కేరళ వ్యాప్తంగా సోదాలు నిర్వహించారు. ఇందులో భాగంగానే ఇద్దరు హీరోల ఇంట్లో పత్రాలు పరిశీలించారు.
పన్ను తప్పించుకునేందుకు భూటాన్ నుంచి లగ్జరీ కార్లను సెకండ్ హ్యాండ్ కార్లుగా కేరళ తెచ్చారన్న సమాచారంపై అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. కాంతారా సినిమాకి ప్రీక్వెల్గా రాబోతున్న Kantara chapter one trailer release అయిన విషయం తెలిసిందే. ఈ ట్రైలర్ విజువల్ వండర్స్ ఎక్స్పీరియన్స్ ఇస్తూ ప్రేక్షకులని కాంతారా ప్రపంచంలోకి తీసుకెళ్ళింది. ఇక ఈ ట్రైలర్ అనేక రికార్డులు సృష్టించింది. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఈ ట్రైలర్ అన్ని భాషలు కలిపి నూట ఏడు మిలియన్ డిజిటల్ వ్యూస్తో పాటు మూడు పాయింట్ నాలుగు మిలియన్ లైక్స్ సాధించి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.